Darshanam.
సదానందమహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థితం. సమస్త ప్రపంచంలో అంతటా వెలిగే చైతన్యం, అనేక రకాలుగా భాషించేటువంటి చైతన్యం, ఈ దర్శనం ద్వారా అందరికీ దర్శనం కలిగిస్తున్నటువంటి ఆ చైతన్యం, నాలో ఉన్న చైతన్యం, అనిర్వచనీయమైన ఆ చైతన్యానికి నారాయణ స్మరణపూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ బ్రహ్మశ్రీ దర్శనం వెంకటరమణ శర్మ, మరుమాముల వెంకటరమణ శర్మ అనే పేరు పోయి అందరికీ దర్శింపజేసేవాడు కాబట్టి darshanam sharma అనే పేరుతో విఖ్యాత నామధేయంతో ఉన్నటువంటి మా చిరంజీవి బృహత్తర కార్యక్రమాలు అనేక చేస్తుంటాడు. ఆ కార్యక్రమ పరంపరలో భాగంగా అనేక రకాల అవధానాలు, అనేక రకాల జగద్గురువుల యొక్క గురువందనాలు, అనేక చోట్ల జరిగేటువంటి ధార్మిక కార్యక్రమాల్లో తనదైన రీతిలో పాల్గొనేటువంటి వ్యక్తిత్వం మా వెంకన్న శర్మ గారు. ఇప్పుడు బ్రహ్మశ్రీ వేదమూర్తులైన మాడుగుల నాగఫణి శర్మ గారి దివ్యమైనటువంటి విద్యకు, వారి కళా సంపదకు గొప్పనైన రీతిలో ఎందరి చేతనో పురస్కారాలు అందుకున్న వారి కీర్తికి మరొక మకుటాయమానమైన మణిని తొడగబోతున్నారు. అటువంటి గొప్పనైనటువంటి మాడుగుల నాగఫణి శర్మ గారు వారు అవధాన సరస్వతీ పీఠాన్ని స్థాపించి సహస్రావధానాలు, ద్విగుణిత సహస్రావధానాలు అనేక రకాలుగా చేసుకుని వారి విద్వత్తును దాచుకోకుండా ప్రజలకు అందిస్తున్న ఒక గొప్ప మహాకవి, విద్వనుమూర్తి. అనేక దేశాల్లో ఆయన గురించి తెలుసు, వారి గురించి తెలుసు. తెలిసిన వారి గురించి చెప్పడం అవసరం లేదు. తెలిసిన వారి గురించి తెలిసిన అంశాలు చెప్పకపోతే వాడు మూర్ఖుడు. కాబట్టి ఈ రెండింటి మధ్యలో తెలిసిన వాళ్ళ గురించి కూడా మనం విశేషంగా మనకున్న గొప్ప స్థాయి ఏమిటో ప్రపంచానికి చూపించుకోవాల్సిన ఆదర్శవంతమైన కార్యక్రమాన్ని darshanam sharma గారు నిర్వహిస్తున్నారు. మాడుగుల నాగఫణి శర్మ గారు, వారు పేరు మాడుగుల, కానీ ఆయన నుడుగులు.
ఆయన నుడుగులకు అర్థాలు అడుగులకు మడుగులదుకొచ్చినట్టుగా ముందు వస్తుంటాయి. ఆయన పదము మాట్లాడితే అర్థం పరిగెత్తుకుంటూ వస్తుంది. అటువంటి నాగఫణి శర్మ గారికి మరి చంద్రునికి ఒక నూలు పోగులాగా మా శర్మ ఈ విధంగా గొప్పనైన రీతిలో తనదైన ముఖ్యమైనటువంటి ఏర్పాట్లతో, అంటే ఆచారము, సంప్రదాయము, సాంస్కృతిక విలువలు, సామాజిక నేపథ్యం, పండితులను ఏ విధంగా గౌరవించాలనో ఆ విధమైనటువంటి తత్వం, ఇవన్నిటినీ కలబోసిన విధంగా ఈ విధంగా మరి సత్కరించడం అది మనందరి తరఫున వారు చేస్తున్నటువంటి ఒక గొప్ప విశేష కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు అందరికీ ఆనందమే. పాలు పంచుకోలేని వాళ్లకు ఈ మాధ్యమం ద్వారా చూస్తూ ఆనందం, వాళ్లకు మళ్ళీ ఇటువంటి అవకాశాలు కలిగించేదిగా ఆ ఏ సరస్వతి మాత నాగఫణి శర్మ గారి మాటల్లో నర్తిస్తుందో ఆ సరస్వతి మాతనే అందరికీ కరుణించి రసస్ఫోరకమైనటువంటి స్ఫూర్తిని అందించుగాక అని నారాయణ స్మరణపూర్వకంగా ఆశీస్సులు అందిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శర్మకు, అంతేకాక కార్యక్రమానికి సహకరించి విలువైన సమయాన్ని కేటాయించిన బ్రహ్మశ్రీ నాగఫణి శర్మ గారికి నారాయణ స్మరణపూర్వకంగా గురుగారు ఆశీస్సులు అందిస్తున్నాం.
దర్శనం.